Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate advisor doctor Sravanthi Ellasiri గారు. మేడం నమస్తే.
నమస్తే లక్ష్మణ్ గారు, ఎలా ఉన్నారు?
యా ఫైన్ అండి.
యా, చెప్పండి.
మీ వీడియోలు కూడా చాలా బాగా ఎక్కువ రీచ్ కూడా ఉంది.
హ్మ్.
సో మొత్తం మీద అయితే లాస్ట్ వీడియోలో మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కొంచెం చేంజ్ అయింది.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవునండి. ఎస్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఒకసారిగా రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క పది రోజుల్లోనే pharma city కావచ్చు, మరో పక్క తీసుకున్నాం అంటే metro station, metro train changes చేశారు.
హ్మ్. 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 అవునండి.
కొంత ఇంపాక్ట్ అయితే చూపించింది real estate ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళ మీద కూడా అన్నారు. ఏంటి మేడం, ఎంతవరకు దీని ఎఫెక్ట్ ఉందంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. యాహ్! ఫస్ట్ థింగ్ మనకు న్యూ గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇంకా నెల గూడా ఇంకా పూర్తి కాలేదు మనకు. ఆ టైంలోనే మీరన్నట్టు ఫస్ట్ మేజర్ హిట్ బ్యాక్ వచ్చి pharma city ని షిఫ్ట్ చేస్తున్నామన్న అనౌన్స్‌మెంట్ అయితే చేశారు. సో, ఫస్ట్ థింగ్ దీని గురించి ఒక క్లియర్‌గా మాట్లాడుకోవాలి అంటే pharma city అనేది ప్రీవియస్ గవర్నమెంట్ నైన్టీన్ థౌసండ్ ఏకర్స్‌లో డెవలప్ చేయబోతున్నారు అనేది వాళ్ళు చెప్పిన అంశం అన్నమాట.
Yes,
Previous B R S government. దీన్ని వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది the main thing is pollution అనమాట. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇదేం కొత్త విషయం కాదు, ఆల్రెడీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇది ఉంది, కానీ అది లైమ్ లైట్లోకి రాలేదు అంతే.
ఓకే, మేనిఫెస్టోలోనే ఉంది. ఎస్,
ఆల్రెడీ మేనిఫెస్టోలో they are against towards pharma city because of pollution అనేది ఆల్రెడీ వాళ్ళు మేనిఫెస్టోలో రాశారు. సో గవర్నమెంట్ వచ్చిన వెంటనే అనౌన్స్మెంట్ చేసేసరికి అందరూ ఏమైపోయారంటే ఇది అప్రిషియేట్ చేసే విషయం కాదు, ఒకటి రెండు ఎకరాలు కాదు కదా, పంతొమ్మిది వేల ఎకరాల్లో ఉన్న pharma city ని ఎక్కడికి మారుస్తారు అనే క్వశ్చన్ మార్క్ వచ్చిందనమాట. మార్చడానికి రీజన్ ఏం చెప్తున్నారు అంటే పొల్యూషన్. అంటే ఆల్రెడీ మనము కొన్ని so called companies within the సిటీలో ఉండి, అంటే ఇప్పుడు కొన్ని పటాన్ చెరువు, బాచుపల్లి ఏరియాస్ అని ఒకప్పుడు ఫార్ కదండి, ఇప్పుడు నియర్ బై అయిపోయాయి.
అవును,
అక్కడున్న కొన్ని ఎక్స్కాల్ కంపెనీస్ వల్ల ఎలా అయితే గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుందో, మళ్ళా పంతొమ్మిది వేల ఎకరాలంటే అసలు ఎంత టాక్సిసిటీ వస్తుందన్న దాంతో వీళ్ళు అపోజ్ చేశారు. కానీ ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన ఒక చిన్న విషయం ఏముంది అంటే there is an act called Land Acquisition Act. So ఏదైనా ఒక ల్యాండ్ని ఒక అంటే I mean like ఏదైనా అలాట్మెంట్ చేస్తే ఇండస్ట్రీకో, హాస్పిటల్ సెక్టార్కో, స్పెషల్ జోన్ గానో ఎక్కడో దగ్గర అలొకేట్ చేస్తే దాన్ని దాని పర్పస్కే వాడాలి.
ఓకే,
అన్లెస్ అది ఆ పర్పస్కి యూటిలైజ్ కాదు అని ప్రూవ్ అయితే తప్పిస్తే అక్కడి నుంచి దాన్ని మార్చడానికి వీల్లేదన్నమాట. సో వీళ్ళు జస్ట్ సింపుల్గా మారుస్తాము అని చెప్పారే తప్పిస్తే, ఎందుకు మారుస్తారు అన్నారు అంటే పొల్యూషన్ కారణం అంటున్నారు. కానీ ప్రీవియస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చెప్పింది అంటే ఇది కంప్లీట్గా ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ, పొల్యూషన్ ఉండదు అన్నారు. ఈవెన్ దానికి అవార్డు కూడా వచ్చింది. I mean వరల్డ్లోనే మనకు సేఫెస్ట్ అండ్ ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ అనే అవార్డును కూడా రిసీవ్ చేసుకున్నారు.
అవును.
అది మనకు నెట్లో అయినా అవైలబిలిటీ ఉంటుంది ఆ ఇన్ఫర్మేషన్. సో వాళ్ళంత నిర్దిష్టమైన ప్రణాళికతో, ప్లాన్తో ఉన్నప్పుడు దాన్ని వీళ్ళు అలా ఖండించడం అనేది చాలా మందికి అప్రిషియేట్ చేసే డెసిషన్ కాదు అని అంటున్నారు.
కానీ ఈ ఎలక్షన్ ముందే ఓ పెద్ద ఎత్తున Hyderabad real estate మీద చర్చ నడిచింది.
ఉమ్. అవునండి, అవును.
సో అటు కేటీఆర్ గారు కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అంటే చాలా మీటింగ్స్ లో కూడా ఈ ప్రస్తావన కూడా తీసుకుని ఉంటున్నారు.
అవునవునవునవును. అవునండి.
ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఈ చర్చ జరగటానికి కారణం ఏంటంటే మీరు?
రెవెన్యూ జనరేషన్ అండి. మనం
కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రెవెన్యూ అయితే వదులుకోదు కదా.
అస్సలు వదులుకోదండి, కానీ ఇంపాక్ట్ ఆలోచించండి. ఇప్పుడు ఎంత మేర ఇంపాక్ట్ చూపిస్తారు? మనం పదేళ్ల నుంచి ఒక ఒక సేమ్ గవర్నమెంట్కి, వాళ్ళ థాట్ ప్రాసెస్కి, వాళ్ళ యొక్క డెసిషన్స్కి మనం అలవాటు అయి ఉన్నాము.
అవును.
సో పదేళ్ల తర్వాత ఒక కొత్త గవర్నమెంట్, కొత్త మినిస్టర్స్ ఎలా ఉంటుందో తెలియనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ అంటే ల్యాండ్ రెవెన్యూ బేస్డ్ సెక్టారే మోస్ట్ ఇంపాక్ట్ అయ్యే సెగ్మెంట్ అనమాట. సో చర్చ ఎందుకు జరిగింది is because ఏం డెవలప్మెంట్స్ తీసుకొస్తారు అని, అంటే ఎక్కడ ఏ కంపెనీ తీసుకొస్తారు, ఎక్కడ ఎలాంటి హౌసింగ్ ప్రాజెక్ట్స్ తీసుకొస్తారు అనే దాని మీదనే చర్చ జరిగింది.
ఎస్ మేడం.
అంటే ఏ ఏరియా మళ్ళీ పిక్ అవుతుంది, ఏ ఏరియా డౌన్ అవుతుంది, ఏ ఏరియా మళ్ళీ మనకు దగ్గర దూరమా, ప్రైజులు, వీటన్నిటిని బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి.
కానీ ఈ పది సంవత్సరాల నుంచి ఇన్వెస్టర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక క్లారిటీ ఉంది.
ఉమ్, అవునండి.
ఇప్పుడు ఆ క్లారిటీలో కొంత చేంజెస్ జరిగాయి.
ఎస్.
ఎందుకంటే మెయిన్ మనం ఏదైతే అనుకున్నామో pharma city కావచ్చు, మెట్రో, ఈ రెండే బేస్ చేసుకొని కొన్ని వందల కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ అయితే జరిగింది.
అవును అవును.
సో కొన్నోళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏంటనేది ఒక నాలుగైదు నెలల తర్వాత తెలుస్తుంది.
ఉమ్,
మరి ఎక్కడికి మారుస్తున్నారు ఏంటి అనేది.
ఉమ్,
ఇప్పటికైతే మెట్రో అయితే ఒక క్లారిటీ వచ్చింది, సిటీలోంచి తీసుకొని పోవాలని చెప్పి, దానికి మెట్రో వ్యయం కూడా కొంత పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి కూడా ఉన్నారు.
ఉమ్. అవును అవును.
మరి దీనివల్ల నష్టం ఎవరికి, లాభం ఎవరికి అంటే మీరు ఏం చెప్తారు?
సి ఫస్ట్ థింగ్ మనము గవర్నమెంట్ తీసుకునే డెసిషన్స్ ఏవైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం పబ్లిక్ ఫ్రెండ్లీ కూడా ఉంటాయి. మనము ఒక ఒక టోన్కి అలవాటు అయి ఉంటాం, పాజిటివ్ అనే టోన్కి అలవాటు అయి ఉంటాం. అది కరెక్ట్గా ఇంప్లై అవ్వకపోతే ఖచ్చితంగా అందరిలోనూ ఒక కైండ్ ఆఫ్ అగ్రెసివ్ నేచర్ అనేది వస్తుందన్నమాట.
అవును,
ఇప్పుడు నిజంగా మాట్లాడాలి అంటే మా మెట్రోని ఎక్కడి నుంచి మార్చారు? రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు ఉన్న ఎయిర్పోర్ట్ రూట్ని అలైన్మెంట్ మార్చారు.
రాయదుర్గం టు ఎయిర్పోర్ట్. అవును,
దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆల్రెడీ అక్కడికి ఔటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ బాగుంది. మనకు వెస్ట్లో, అంటే ఇది వెస్ట్లోనే ఉంది కదా, వెస్ట్లో ఉన్న పాపులేషన్ ఎవరు? Only I T people. I T people కోసం మాత్రమే ease of living, ease of commute బాగుంటుందని ఆ మెట్రో హెల్ప్ అవుతుంది. దాన్ని యూజ్ చేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మేజర్ పాపులేషన్ ఎక్కడ ఉంటుంది? కోర్ పార్ట్ ఆఫ్ సిటీలో ఉంటుంది. అక్కడ ఎన్నేళ్ల నుంచి ఓల్డ్ సిటీకి వెళ్తే మనం తిరిగి రాగలమా అండి?
లేదు.
నేను దగ్గర దగ్గర I'm living in Hyderabad from eight years. నాకు తెలిసి నేను ఇంతవరకు చార్మినార్ చూడలేదు, నేను పంజాగుట్ట దాటలేదు. రీజన్ చెప్పండి? ట్రాఫిక్.
అక్కడ అక్కడికి వెళ్ళే ఈజీ ట్రాన్స్పోర్టేషన్ లేదు. సో అది హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియబుల్ ఏరియా. అంటే రియల్ ఎస్టేట్కి అది ప్లస్ పాయింట్ అవ్వదు, కానీ అక్కడున్న people other part of the సిటీకి కనెక్ట్ అవ్వడానికి ప్లస్ అవుతుంది అనమాట.
అంటే real estate లబ్ధి చేకూర్చడానికి అంటే పాత గవర్నమెంట్ ఈ రూట్ ప్లాన్ చేసిందని మీరు అంటారా?
నో అండి, హండ్రెడ్ పర్సెంట్ నో. ఎందుకంటే కొన్ని వేల కోట్లతో కూడుకున్న ప్రాజెక్ట్స్ని కేవలం రెండు మూడు కంపెనీలు వాళ్ళు సపోర్ట్ చేయడానికి అన్ని వేల కోట్ల ప్రాజెక్టులు తీసుకురారు కదండి. No, hundred percent no. అంటే మేజర్ స్ట్రెంగ్త్ మనకు IT wing అవుతుంది కాబట్టి వాళ్ళు ఈజ్ తొందరగా, అంటే ఇన్వెస్టర్స్ ఎవరైనా ఫారిన్ నుంచి వచ్చినా ఈజీగా ఎయిర్పోర్ట్ నుంచి మెట్రోలో తీసుకొని ఈ ఏరియాకి రావచ్చు అని ఒక థాట్ అయితే ఉండుండొచ్చేమో.
మీరు అన్నది కరెక్టే మేడం, మంచి పాయింట్. సిటీ ఎటు డెవలప్ అవుతుంది?
City core part of the city already development ఆగిపోయింది.
West
ఆహా, no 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 core part of the city development ఆగిపోయింది. సిటీ ఇప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రేడియల్గానే డెవలప్ అవుతుంది. అది యాక్సెప్ట్ చేయాలి.
అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో సమానంగా జరుగుతుందంటే మీరు ఒప్పుకుంటారా?
నో నో, జరగట్లేదు.
వెస్ట్ సైడే ఎక్కువ, సెవెంటీ పర్సెంట్ వెస్ట్ సైడే మొత్తం investment, MSc companies కావచ్చు, developments కావచ్చు, లేకుంటే రకరకాల వంద కిలోమీటర్ల పరిధిలో ఇటు బాగా బిజినెస్ బాగా జరుగుతుంది.
వెస్ట్ సైడే ఎక్కువ. Reason is for I T sector. Yes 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 accepted.
ఇప్పుడు రేపు ఒక టెన్ ఇయర్స్ తర్వాత సిటీ మిడిల్ అంటే ఏం చెప్తారు మీరు? ఇప్పుడు అంటే
Out outskirts are the middle part of the city.
Gachibowli ఇట్లా వస్తుంది.
గచ్చిబౌలి కూడా ఇప్పుడు ఎవాపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు జనాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? They are going to the far, ఇంకా దూరం వెళ్ళిపోతున్నారు. గచ్చిబౌలి కూడా ఓవర్లోడెడ్ విత్ ట్రాఫిక్ కదా.
ఇప్పుడు మెట్రో ఎటు అవసరం అంటే?
ప్రస్తుతానికైతే ఓల్డ్ సిటీ నుంచే అవసరం అండి. ఎందుకంటే ప్రతి decision cannot be based upon an I T sector. ఇన్వెస్ట్మెంట్స్ని base చేసుకునే కాకుండా పబ్లిక్ వెల్ఫేర్ని కూడా బేస్ చేసుకొని డెసిషన్స్ తీసుకున్నప్పుడే government is equally distributing the funds అనమాట. ఇప్పుడు కూడా అవసరం అనిపిస్తే మేబీ కంటిన్యూ చేస్తారేమో, మనం చెప్పలేము. ఇక్కడ ఇంకో మేజర్ సెక్టార్ కూడా ఉంది. Not only government real estate, previous government real estate sector development కోసం అనేది కాకుండా అక్కడ మేజర్ ఏరియాస్ అంటే మెట్రో వెళ్ళే రూట్స్, మెజారిటీ ఏరియాస్ రాజేంద్ర నగర్, తిమ్మాపూర్, షాద్నగర్ ఈ ఏరియాస్ ఏవైతే వెళ్తున్నాయో అలైన్మెంట్ చూసుకుంటే ట్రిపుల్ వన్ జీవో ఏరియాస్ మీదుగా వెళ్తుంది. So as mention, this government is against towards triple one G O revoke అనమాట. సో ట్రిపుల్ వన్ జీవోలో కన్స్ట్రక్షనే కట్టద్దంటే ఇన్ని వేల మెట్రో ఎక్స్పాన్షన్ ఎలా చేస్తారు అనేది పాయింట్ కదా. అందుకని బోత్ ట్రిపుల్ వన్ జీవోని బేస్ చేసుకొని already existing outer ring road మంచి ఎగ్జిట్తో ఉంది కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా అవసరం లేదు, ఇంత ఎక్స్పాన్షన్ అవసరం లేదు అనేది ఇప్పుడు existing government decision.
Yes madam, metro change జరిగింది, ఓల్డ్ సిటీ నుంచి మార్చారు.
అవునండి, అవును అవును
పాత గవర్నమెంట్ ఏమో మనకి హైటెక్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కి పెట్టారు.
అవునండి.
మరి రేట్లు ఏమైనా తగ్గే అవకాశం ఉందంటారా?
అంటే ఒక yes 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 so ఎవరైతే ఈ మెట్రో అలైన్మెంట్ ఏరియాలో వెళ్తుందో ట్రిపుల్ వన్ జీవో అయినా సరే ఇన్వెస్ట్ చేశారు, అది యాక్సెప్టెడ్ థింగ్.
ఎందుకంటే మెట్రో ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి చాలా మంది invest చేశారు.
ఇప్పుడు ఏమైపోతుంది అంటే స్టాగ్నెంట్ అయిపోతుంది ప్రైస్.
పెరగదు, తగ్గదు, అలాగే ఉంటుంది అనమాట. సో ఇది పెరగాలి అంటే ఏం జరగాలి అంటే ఇంకొక టెన్ ఇయర్స్ టైం పడుతుంది. టెన్ ఇయర్స్ టైంలో పెరుగుతుంది, భూమికి ఎలాంటి నష్టం జరగదు. ఇది ఒక added advantage. Metro from Rayadurgam to Shamshabad is an added advantage to invest in the triple one G O areas. అంతేగాని ఇది క్యాన్సిల్ చేసినంత మాత్రాన ఆ ఏరియా బెంగళూరు హైవే కానీ అటు రూట్లో మాత్రం చే పెద్ద ఇంపాక్ట్ ఉండదు.
కానీ అనౌన్స్ చేశారు కానీ ఇంకా పూర్తిగా దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, క్యాబినెట్ మీటింగ్ జరగలేదు ఇంతవరకు.
లేదు, నిర్ణయం తీసుకోలేదు, లేదు. Yes yes
plus మనం అనుకున్నట్లు pharma city కావచ్చు.
yeah yeah
so రాబోయే రేపు ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరి గవర్నమెంట్ ఎలా నిర్ణయం తీసుకుంటుందే మనం అయితే వేచి చూడాలి, అందులో డౌట్ లేదు.
hundred percent hundred percent
ముందే తొందరపడి ఏదో అన్నట్లు tension పడి చాలా మంది ఏంటంటే ఒక గందరగోళ వాతావరణంలో ఉన్నారు.
yeah అవునవునండి.
సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను లాస్ట్ టైము మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పాము, ఇప్పుడు ఒకటే చెప్తున్నానండి, కొంచెం వెయిట్ చేయండి అంతే. అంటే మన మన ఇన్వెస్టర్స్కున్న మేజర్ థింగ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఏదైనా అనౌన్స్మెంట్ రాగానే వెంటనే వెళ్ళి ల్యాండ్ కొనేస్తారు. అంటే ఆర్గానిక్గా ఇన్వెస్ట్ చేయాలని మేము చెప్తూ ఉంటాం. అంటే ఈ రోజు అది ప్రాఫిటబుల్ కాదు, next five to ten years ఆలోచించండి అని చెప్తుంటాం.
అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడో పదిహేను ఏళ్ళకి అయినా సరే అవుతుంది కదా అని పెద్ద వెంట వెంటనే చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి అనౌన్స్మెంట్స్ వస్తే ప్యానిక్ అవుతారనమాట.
మీరే.